Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సంక్రాంతి బాగా ఎంజాయ్ చేశారా? ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మేము కూడా బాగానే ఎంజాయ్ చేసామండి. సో సంక్రాంతి అంటే మనకు ముందుగా వచ్చేది భోగి పండుగ కదా. సో భోగి పండుగ కోసం నేను ఆ రోజు మంటల్లో వేయటం కోసమని పిల్లలకి భోగి పిడకలు అయితే ఇంటి దగ్గరనే తయారు చేశానండి. మీలో ఎంతమందికి ఇంటి దగ్గరనే భోగి పిడకలు తయారు చేయటం అలవాటు? చాలా వరకు భోగి పిడకలు మేము అంటే గేదెలు ఉన్న దగ్గరికే వెళ్ళి చేసేవాళ్ళం. ఎందుకంటే సొంత గేదెలు ఉండేవి, సొంత ఆవులు ఉండేవి కాబట్టి అక్కడికే వెళ్ళి చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడైతే ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి గేదెలని దూరంగా మా వేరే చోట ఇచ్చేసాం కాబట్టి ఇంకా వాటి జోలికైతే మేము వెళ్ళట్లేదు. ఇంకా మాకు పేడ కావాలి కాబట్టి పాలు పోసే అబ్బాయి పేడ తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట, ఆవు పేడ. సో ముక్కోటి ఏకాదశి రోజున తీసుకొచ్చి ఇచ్చాడండి. ఎప్పుడో చెప్తే ఆ రోజు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా అక్కడ ఆలస్యం చేయకోకుండా డాబా మీదకి వచ్చేసి ఇలాగా పిడకలు అయితే చేస్తున్నాను. పిడకలు చేస్తున్నాను కానీ ఇంకా చిన్నప్పుడు ఈ పిడకల కోసం ఎన్ని తిప్పలు పడేవాళ్ళమో చిన్నపిల్లలప్పుడు భోగి పిడకలు చేసేటప్పుడు ఈ పేడ కోసం ఎలా కొట్టుకునేవాళ్ళు అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. ఒక్కసారిగా చిన్నపిల్లని అయిపోయానా అన్నట్లు అనిపించింది నాకైతేను. చాలా హ్యాపీ అనిపించింది. భోగి పిడకలు అంటే పిల్లలు చేసేసుకునేవారండి. ఇది వరకు అయితే పిల్లలు ఇంటి దగ్గరే ఉండేవారు కాబట్టి ఆడితో పాటు మా గేదెల మకాం దగ్గరికి వెళ్ళి తెచ్చేసుకునేవారు ఆవు పేడ. ఇప్పుడు పిల్లలు లేరు, వాళ్ళు వచ్చేసరికి రెడీ చేసేది ఇంక నేనే కదా ఉన్నాను, ఇంక నేను చిన్నపిల్లని అనమాట. భోగి పిడకలు చేస్తున్నానని చెప్పంటే మా అమ్మ నవ్వు నవ్వు అనమాట. చిన్నప్పుడు అయితే గుర్తొచ్చిందండి నాకు, బాగా గుర్తొచ్చింది. అసలు అప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారో ఏమో కానీ నాకు తెలియదు, కానీ ఒక్కసారిగా భోగి పిడకలు చేసేటప్పుడు మాత్రం నాకు అందరూ గుర్తొచ్చారనమాట. సో మీకు కూడా అలా అనిపిస్తుంది కదండి, చిన్నప్పటివి ఏమన్నా గుర్తొస్తావంటే అదొక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం కదా, అలా అనిపించింది అనమాట నాకైతే. మా వారైతే నేను చేస్తా ఉంటే వచ్చి ఆయన షూట్ చేశారనమాట ఈ వీడియో. సగం వరకు షూట్ చేశారు, ఇంకా అది మనం అయితే ఇంకా బాగాలేదని చెప్పి ఎడిటింగ్ చేసేటప్పుడు డిలీట్ చేసేసి కొంచెం కొంచెం ఉన్నవే నేను ఎడిట్ చేశాను అనమాట. మా వారు తీశారు వీడియో. సో ఆయన తీసేటప్పుడు కూడా చిన్నప్పుడు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు ఎలా చేసేవాళ్ళు అని చెప్పుకొచ్చారు. భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఏదైనా సరే అండి, చిన్న విషయం మనం మాట్లాడుకుంటాం అంటే ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ చాలా విలువైనవండి. అంటే అప్పటి రోజుల్లో మనం గడిపిన కాలం కానీ ఆడుకున్న ఆటలు కానీ ఇప్పుడు లేవు. అంతా ఇప్పుడంతా మాయాజాలం అయిపోయింది. అలాగే ఫోన్లో పడిపోయారండి. అప్పట్లో మన మా చిన్నప్పటి కాలంలో అసలు ఫోనే మాకు తెలియదు, ల్యాండ్ ఫోన్లు ఉండేవన్నమాట. మా పెళ్ళి తర్వాత ఆ మొబైల్స్ అనేవి వచ్చినాయి వాడకంలోకి. అయితే మేము ఆడుకున్న రోజుల్లో అయితే ఫోన్లు గట్రా ఏం లేవు. అన్నీ హెల్తీ ఫుడ్ తినేవాళ్ళము, మంచి మంచి ఆటలు ఆడేవాళ్ళము, టైంపాస్ కూడా బాగుండేది, ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండేది కాదు. సో ఈ ఆవు పేడతో పిడకలు చేస్తూ ఉంటే నాకు అవన్నీ ఒకసారి కళ్ళ ముందు మెదిలినాయి అనమాట. ప్రపంచం ఎంత మారిపోయిందిరా బాబు అనిపించింది. ఇంకా ఇంటి దగ్గర ఇలా చేశాను అనమాట. సో ముక్కోటి ఏకాదశి రోజున తీసుకొచ్చి ఇచ్చాడండి మాకు పాలు పోసే అబ్బాయి పేడ. అయితే పేడంతా శుభ్రంగా దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా తీసేసి రెండు చేతులతో చక్కగా పీసికేసి పేడంతా, మా పల్లెటూరు తత్వం అనమాట. పేడ పిడకలు చేయడం అంటే నాకు వచ్చు, అందుకని చెప్పేసి ఇంక చెప్తున్నాను అనమాట అంతలాగా.
మొత్తం అంతా గుజ్జులా చేసేసి ముద్దలు చుట్టేసి అలా పిడకలు అయితే చేసేసాను అనమాట. చిన్న చిన్న పిడకలు. ఆ మనిషి ఎంత పొడుగుంటారో అంత పొడుగు దండలు చేసేవాళ్ళం చిన్నప్పుడైతేను. అది కూడా గుర్తొచ్చిందండి నాకైతే. చాలా మెమరబుల్ కదండి అప్పటి జ్ఞాపకాలన్నీ కూడాను. కళ్ళ ముందు ఒకసారిగా మెదిలినాయి అనమాట. చిన్నతనానికి వెళ్ళిపోతే బాగుంటుంది కదా అనిపించిందండి. అసలు వెళ్ళిన కాలం అంటూ తిరిగి రాదు కదా. ఇలాగా పిడకలైతే చేశానన్నమాట. అరిసెలు, ఆ తర్వాత చకోడీలు, చక్రాలు, తర్వాత మనం ఇంట్లో ఏమేమి వంటకాలు వండుతాం పిండి వంటలు అవన్నీ రూపాలన్నీ వీటిలో తీసుకొస్తామన్నమాట. అరిసెలని, గారెలని అని అలా చేస్తామండి చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లలైనా సరే మా ఎక్కువగా మా ఆంధ్ర సైడ్ ఎక్కువగా ఈ భోగి పిడకలు చేస్తారు. మరి తెలంగాణ సైడ్ చేస్తారో లేదో మనకైతే అటు సైడ్ ఎప్పుడు మనం వెళ్ళలేదు కాబట్టి తెలీదు. ఇలా ఆవు పిడకలను అయితే చేసేసాం అనమాట. సో రాఖీని కూడా ఆవాలే తీసుకొచ్చాము ఇంటికి. ఒక టూ డేస్లో అయితే ఎండిపోయినాయండి బాగానే. ఇంకా మా డాబా మీద పిల్లులు పడుకుంటాయి, మా బ్రౌనీ కూడా వాడిని తరుముతున్నాడు అనమాట. ఇంక వీటికి ఇదే పని అనమాట. ఒక టూ డేస్కి అయితే ఆరిపోయినాయండి బాగానే. ఎండ మనకు కనిపించట్లేదు అనుకుంటున్నాం కానీ గట్టిగానే కాస్తుంది. ఆ సంగతి నేను పైకి వచ్చి పిడకలు చేస్తేనే తెలిసింది. ఇలా అయినాయి అనమాట. చిట్టి పొట్టి దండలు అయినాయి అండి. ఒక మూడు దండలు అయితే చేశాను. అంటే మా వారు, పాప, బాబుకి అనమాట. ఇలాగా ఇంటి దగ్గర భోగి మంట అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక అందులో కొత్త బట్టలు కట్టుకొని వెళ్ళి పిల్లలు వేసి అక్కడ మనకి భోగి పిడక కాలుతుంది కదండి, ఆ కాలిన తర్వాత బూడిద వస్తుంది. ఆ బూడిద నొసటి రాసుకుంటామన్నమాట. అలా సంక్రాంతి పండుగలు అయితే స్టార్ట్ చేశారనమాట మా ఇంటి దగ్గర. సో అవే మీకు చూపిస్తున్నాను. ఇలా భోగి మంటలు ఎవరిళ్ళ దగ్గర వాళ్ళు వేసుకుంటారండి. ఇదంతా సిటీ కాబట్టి అలానే వేసుకుంటారు. అండ్ అలాగే ముగ్గులు, భోగి మంటలు, భోగి పండుగ అంటేనే ఇంకా అసలు సంక్రాంతి వచ్చిందంటేనే ముగ్గులు కదండి. ఇంకా భోగి దగ్గర నుంచి కూడా ఇలాగా రంగురంగులన్నీ కలిపి చక్కగా ముగ్గులు అయితే వేస్తారు. సో మా ఇంటి దగ్గర వేసిన ముగ్గులు కూడా మీకు చూపిస్తున్నాను. మీరు కూడా వేశారా? వేసే ఉంటారులేండి, ఎందుకంటే సంక్రాంతి అంటేనే పండుగలు, ముగ్గులు, హడావిడి అంతా ఉంటుంది కదండి. సో అదనమాట భోగి రోజుకి ఇలాగా మేము అరేంజ్ చేసుకున్నాము. ఇంకా అందరం తినేవి మేము చేసుకున్నవి, ఇంకా అందరూ చేసుకునేవి మా ఇంట్లో కూడా చేసాము. ఇంకా అందుకని అవేం చూపించుకోకుండా ఇంకా ఫన్నీగా ఉంటుందని చెప్పేసి వీటిని అయితే నేను ఇవాళ యాడ్ చేసుకొని ముగ్గులు అవి చూపించాను అనమాట. సో మీరైతే థ్రిల్ అయ్యి ఉంటారని అని అనుకుంటున్నాను. నచ్చిందంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కింద చక్కగా మంచి కామెంట్స్ కూడా పెడతారని కోరుకుంటున్నాను. ఇక ముందు వచ్చే రాబోయే వీడియోస్లో కూడా నేను రాకీ గారితో మంచి మంచి వీడియోస్ కూడా మీకు తీసి చూపిస్తూ ఉంటాను. సో అంతవరకు నమస్తే అండి. మరొక వ్లాగ్తో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.